దాని విషయాలు చూసుకుంటాడు.
మీకు మీతో ఎలా మాట్లాడతాడు? సో మీ ఇద్దరి యొక్క బంధం ఎలా ఉంటుంది?
మా ఇద్దరిది ఎలా ఉంటుందంటే ఫ్రెండ్ అండి, ఇద్దరు ఫ్రెండ్షిప్.
హ్మ్.
మా ఇద్దరిది ఫ్రెండ్షిప్.
హ్మ్.
మా ఇద్దరం కూర్చొని మాట్లాడితే వాళ్ళ అమ్మని కూడా పక్కన అన్నాడు.
అబ్బో!
వాడికి డబ్బులు కావాలన్నా వాడు తీసుకోడు, పర్సు అక్కడ పెడతాడు, వాళ్ళ అమ్మనే అడగడు.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరు ఎప్పుడు తండ్రి కొడుకులా ఉండవు, ఫ్రెండ్షిప్లు ఫ్రెండ్లా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇద్దరు మాట్లాడుకున్న అలాగా మాట్లాడుకుంటాం. కాకపోతే మేము బయటన అలా ఉండం,
అవును.
బయటనే బయటన అలా ఉన్నాం. రే మీ అబ్బాయి అంటే ఆహా మా అబ్బాయి అనేస్తాను, వాడు మీ డాడీ అంటే మా డాడీ అంటాం. బయట అయితే అలా ఉండం. మా ఇంట్లో అయితే మా ఇంట్లో మా నలుగురిలో మేమందరం, మా ఇప్పుడు మా చిన్నోడితో ఉంటాం ఇద్దరు రోజు మా ఇద్దరు ఫ్రెండ్షిప్, ఏదైనా మాట్లాడుకోవాలనుకున్నా గొడవ ఆడుకోవాలనుకున్నా అంతా మా ఇంట్లోనే.
హ్మ్.
బయట వాళ్ళకైతే ఎవరికి మేము ఎలా ఉంటాం అనేది ఎవరికి తెలియదు. అలా మాట్లాడుకోరు, ఇప్పుడు అలా ఉంటారు ఎలా ఉంటారు అనుకోవడం తప్ప మేమైతే బయటకైతే తెలియదు. మాకు ప్రతిదీ ఏది కావాలన్నా మమ్మల్ని చూడన్నా వెళ్తూ నాకు ఒకసారి చెవి నొప్పితో బాధపడితే ఆడు అప్పుడు కోచింగ్ తీసుకుంటాను విజయనగరంలో.
హ్మ్.
సాయంత్రం ఏడున్నర ఎంత అయిపోయింది.
హ్మ్.
నాన్న నేను వెళ్తాను లేరా వద్దులేరా నువ్వు ఎందుకు మరి క్లాసులు ఉంటాయి కదా అంటే, లేదు డాడీ నేను చెప్తాను. సైకిల్ మీద అక్కడి నుంచి కాంప్లెక్స్కి వచ్చేసాడు.